Welcome to Praja TV. ప్రేక్షకులకు నమస్కారాలు. వార్తలు చదువుతున్నది మీ ఆంజనేయులు.
దర్శి మండల పరిధిలోని బొట్లపాలెం గ్రామంలో పోలింగ్ రోజున బొట్లపాలెం పతకమూరు బ్రిడ్జి సమీపంలో జరుగుతున్న పోలింగ్ కేంద్రంలో ఇరు పార్టీల మధ్య ఘర్షణ వాతావరణం నెలకొంది. ఈ ఘర్షణ వాతావరణంలో పలువురు గాయాలు. ఈ విషయం తెలుసుకున్న దర్శి కూటమి అభ్యర్థి గొట్టిపాటి లక్ష్మి మరియు ఎంపీ అభ్యర్థి మాగుంట శ్రీనివాసరెడ్డి కుమారుడు మాగుంట రాఘవరెడ్డి అక్కడ చేరుకొని బూత్లో జరుగుతున్న అక్రమ ఓటింగ్ను అడ్డుకొని ధర్నాకు దిగారు. ఇలా మా టీడీపీ నాయకులు కార్యకర్తలపై జరిగిన దాడిని ఖండిస్తూ ధర్నాకు దిగారు. మా కార్యకర్తలకు అక్రమ పోలింగ్ జరిగిందానికి న్యాయం చేయాలని డిమాండ్ చేస్తూ ధర్నాకు దిగారు. దాంతో పోలీసులు సంఘటన స్థలానికి చేరుకొని గొడవను సద్దుమణిచారు.
ఆల్రెడీ బిఎల్ఓ చేశాను, ఈఆర్ఓ గారికి కూడా చెప్పాను. నేను నైటే వాళ్ళు అల్లర్లు చేస్తుంటే చెప్పాను. మళ్ళీ మేము వెళ్తుంటే కారులో వెళ్తున్నా ఆపి మళ్ళీ వాళ్ళు కావాలని గొడవ పెడుతున్నారు. మళ్ళీ ఈ రోజు ఏమో నన్ను కావాలని కొట్టారు. అంతా రౌడీ రాజకీయం మేడం ఇదంతా వాళ్ళది.
మేము యాక్షన్ తీసుకునేలా చూస్తాము. మీకు అందరూ ధైర్యంగా ఉండండి, మేము ఉన్నాం.
ఇబ్బంది ఏం లేదు మేడం. ప్రతి ఒక్కరు ఎవరి ఓట్లు వాళ్ళందరూ ఖచ్చితంగా వేయండి, ఏం ఇబ్బంది లేదు. మేము ఖచ్చితంగా ఇబ్బంది ఏం లేదు. మీరు అందరూ ఎవరి ఓటు వాళ్ళు ధర్మంగా వేయండి.
మేడం కత్తులు తీసుకొస్తున్నారు మేడం. సిబ్బంది ఏం చేస్తున్నారు మరి? కత్తులు తెస్తున్నారు. ఈ పరిస్థితి చూడండి, కత్తులు తీసుకొస్తున్నారు మేడం. సిబ్బంది ఏం చేస్తున్నారు? మాకు రక్షణ లేదు.
10 మంది చాకు తీసుకొని వచ్చినారు, గొడవ పోయినారు. నేను తప్పించుకున్నా సార్, చాకు తీసుకొని గొడవ పోయినారు మేకలు. అది చాకు తీసుకొని గొడవ పోయినారు.
సంస్కారం ఉన్న కుటుంబం నుంచి ఇదంతా బూచేపల్లి గారు, వెంకయ్యమ్మ గారు వచ్చి సైలెంట్ గా లేపెట్టి వెళ్ళారు. నా మీద ఇక్కడ దాకా తల మీద తీసుకొచ్చారు. పోలీసు అప్పుడు వచ్చారు, కత్తులు తీసుకొని తిరుగుతున్నారు, చెవులు కట్ చేస్తున్నారు, జుట్టు పట్టుకొని లాగుతున్నారు. ఇక్కడ పోలింగ్ క్యాన్సిల్ చేయాలి, కలెక్టర్ యాక్షన్ తీసుకోవాలి. వాళ్ళకి నేను అండగా ఇలాంటి రాజకీయాలకి ముగింపు పలికేస్తున్నాం ఇవాళ.
మేడం, మేడం, పంపిస్తాం. మీరు పోండి మేడం.